మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
కృష్ణా జిల్లా గుడివాడలో ఈ నెల ఏడున అపహరణకు గురైన బాలిక ఆచూకీ దొరికింది. బాలికను గుర్తించిన గుడివాడ టూ టౌన్ పోలీసులు తహసీల్దార్ కోర్టులో హాజరుపరిచారు. తహసీల్దార్ రామకోటేశ్వరరావు ఆమె వివరాలను అడిగి తెలుసుకున్నారు. అయితే కిడ్నాపర్ రాహుల్ అరెస్టుపై పోలీసులు స్పష్టత ఇవ్వడం లేదు. దీంతో టూ టౌన్ వద్దకు చేరిన బాలిక బంధువులు ఆందోళనకు దిగారు. రాహుల్ తమకు ఫోన్ చేసి బెదిరించాడని బాధితురాలి తల్లిదండ్రులు చెబుతున్నారు. రాహుల్పై పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని బాలిక తల్లి కోరుతుంది. కృష్ణా జిల్లా గుడివాడలో ఈ నెల ఏడున అపహరణకు గురైన బాలిక ఆచూకీ దొరికింది. బాలికను గుర్తించిన గుడివాడ టూ టౌన్ పోలీసులు తహసీల్దార్ కోర్టులో హాజరుపరిచారు. తహసీల్దార్ రామకోటేశ్వరరావు ఆమె వివరాలను అడిగి తెలుసుకున్నారు. అయితే కిడ్నాపర్ రాహుల్ అరెస్టుపై పోలీసులు స్పష్టత ఇవ్వడం లేదు. దీంతో టూ టౌన్ వద్దకు చేరిన బాలిక బంధువులు ఆందోళనకు దిగారు. రాహుల్ తమకు ఫోన్ చేసి బెదిరించాడని బాధితురాలి తల్లిదండ్రులు చెబుతున్నారు. రాహుల్పై పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని బాలిక తల్లి కోరుతుంది.